ఈరోజు రాష్ట్ర ప్రజలు ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మరీ అధికారంలోకి తేవడం తెచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం మంత్రులతో వారి కేబినెట్ సహచరులతో ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ ప్రజాపాలన మొదలు పెట్టడం జరిగింది అదేవిధంగా మన ఎమ్మెనూరు నియోజకవర్గంలో ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెగనూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఒక గొప్ప మెజారిటీతో కీర్తిశేషుల నా తండ్రి మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానాన్ని తెలుగుదేశం పార్టీ అభిమానాన్ని కూటమి అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించినందుకు వారికి కూడా ఎమ్మెల్యూరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మొట్టమొదటి మీటింగ్ ఏదైతే పరిపాలనా క్రమంలో మున్సిపాలిటీలో ఎమ్మెగనూరు టౌన్లో రేపటి నుంచి ప్రతిరోజు నీళ్ళు వస్తాయి ఇంతవరకు వరకు ఇప్పుడు ఈరోజు దాదాపుగా నీళ్లకు చాలా ఇబ్బంది పడ్డారు వాటర్ సప్లై విషయంలో కానీ ఒక ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అధికారులతో కూడా నేను సమీక్షించడం జరిగింది దాంట్లో నిర్ణయం ఏం తీసుకున్నామంటే రేపటి నుంచి నీళ్ళ విషయంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రతిరోజు త్రాగునీరు ఇవ్వడం జరుగుతుంది ఎమ్మెల్యేలో అదేవిధంగా గతంలో మా ప్రభుత్వం ఉన్న రోజున నేను ఎమ్మెల్యే ఉన్న రోజున చిన్న చిన్న సిస్టమ్ ట్యాంక్స్ కట్టడం జరిగింది ఆ ట్యాంక్స్ని మొత్తం విధ్వంసమే కాకుండా దాన్ని మెయింటెనెన్సే కాకుండా చాలా చోట్ల ఇబ్బందులకు గురి చేయడం కూడా జరిగింది వాటన్నిటిని కూడా మళ్ళీ పునరుద్ధరించి అక్కడ మోటార్లు కానీ ట్యాంక్స్ కానీ అన్నీ కూడా దాదాపు మళ్ళీ ఆపరేషన్కి తీసుకుని వచ్చి ఆ ట్యాంక్స్ని మొత్తం కూడా రానున్న రోజుల్లో పది రోజుల్లో సక్రమంగా ప్రజలకు వినియోగించుకునేటట్టు వాటిని కూడా చేయడం జరుగుతుంది ఇదే కాకుండా ముఖ్యమైనటువంటిది లాండ్ ఆర్డర్ ఎమెగనూరు పట్టణంలో ఎమ్మెగనూరు నియోజకవర్గంలో ఇప్పుడే డిఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు వారితో కూడా సమీక్ష చేయడం జరిగింది ఏదైతే లాండ్ ఆర్డర్ విషయంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా కానీ ఎమెగనూరు టౌన్లో కానీ ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ అదే రకంగా ప్రజలు కానీ సామాన్య ప్రజల జోలికొచ్చి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరున్నా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది రేపటి నుంచి ఎమ్మెగలూరు టౌన్ ప్రశాంతంగా ఉండాలా ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పునరుద్ధరించే విధంగా ముందుకు పోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తుంది అంతేకాకుండా ఈరోజు వచ్చినప్పుడు చూస్తే మీరు అత్యంత ముఖ్యమైనది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ విషయాన్ని గురించి చెప్పినప్పుడు ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నాం ఈరోజు ఒక శ్వేత పత్రం లాంటిది రిలీజ్ చేయదలుచుకున్నాను నేను ఏదైతే ఎమేగనూరు మున్సిపాలిటీలో ఎన్ని నిధులు ఉన్నాయి గతంలో ఎన్ని నిధులు తెచ్చా నేను ఆ రోజు తెచ్చిన నిధులు ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు అదే రకంగా రాబోయే రోజుల్లో ఈ యూజీడి మీద ఒక ప్రణాళిక ఎందుకంటే ఒక నిర్ణయం కూడా చేయడం జరిగింది యూజీడి అనేది ఇక్కడ మనకు పనికి వస్తుందా రాదా అనుకోకుండా కూడా ఆ ప్రాజెక్టును తెచ్చి దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది ఇప్పుడే ఇక్కడ కమిషనర్ గారు కూడా ఉన్నారు నేను చెప్పినటువంటి వివరాలు మీరు చూస్తే నేను ఎమ్మెల్యే ఉన్న రోజున ఆ రోజు అతి కష్టమైన తొంభై ఐదు శాతం పూర్తి చేసి కేవలం ఐదు శాతం మాత్రమే మిగిల్చడం జరిగింది ఆ రోజు మరి ఆ ఐదు శాతాన్ని కూడా ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేక అనేక కారణాలతోటి ఈరోజు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఒక పక్క రేట్లు కావచ్చు ఒక పక్క కాంట్రాక్టర్ సమస్య కావచ్చు ఇంకో పక్కన మళ్ళీ దాని వయబిలిటీ అంటే ఆ ప్రాజెక్టు రన్ చేస్తే సక్సెస్ అవుతుందా లేదా అనే అనుమానాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎందుకంటే ఈ నేళ్ళ వీళ్ళు చేసినటువంటి పాపం ఏదైతే గతంలో ఈ ప్రాజెక్టు వల్ల ఎమ్మెగినూరుకు సరిపోనటువంటి ని రాక్ ఏరియా ఉన్నటువంటి ప్రాంతంలో యూజీడీ సక్సెస్ అవుతుందా లేదనే ఆలోచన లేకుండా ఆ ప్రాజెక్టు ప్రారంభించడం అదేవిధంగా రాష్ట్రంలో రామ్ అనే గ్రూప్ టెండర్ పిలిచిన తర్వాత రాష్ట్రంలో ఈ యూజీడీ అన్నిటిని కూడా సమస్యాత్మకంగా తయారు చేయడం ఈ రోజు మన ఎమ్మెగినూరు కూడా ఒక శాపంగా తయారైంది ఆ ఐదు శాతం కూడా నేను మళ్లీ రివ్యూ చేసి దానికి సంబంధించినటువంటి ఎన్ని నిధులు కావాలా ఏమి కావాలా ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా ఆపరేషన్లకు తెచ్చి సక్సెస్ అయితే దాన్ని ముందుకు తీసుకుపోతాం లేదంటే మాత్రం నేను కూడా ప్రజలకు చెప్పదలుచుకున్నా ఈ రోజు మన డ్రైనేజీలు ఏదైతే ఉన్నాయో వాటి కొరకు ఈ డ్రైనేజ్ లాభకొని ఈ రోజు ఇబ్బందికరమైన పరిస్థితిలో ప్రజలు పడుతున్నారు వాటిని వెంటనే పునరుద్ధరించి పేర్లగా ఇది నడవాలా పేర్లగా అది కూడా నడవాలా అది నడిచిన తర్వాత రాష్ట్రంలో ఎందుకంటే ఒక పాలసీ తీసుకోవడం జరుగుతుంది మా ముఖ్యమంత్రి గారు పై స్థాయిలో మున్సిపల్ శాఖ మధ్యలో ఈ యూజీల మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది భవిష్యత్తులో దాన్ని క్రోడీకరించుకొని ఇక్కడ మన మున్సిపాలిటీలు కూడా దానికి తగినట్టుగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా దాని మీద తగు చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతాం అంతేకాకుండా ఇక్కడ చూస్తే రోడ్డు వైడనింగ్ చేశాం గతంలో నిధులు కేటాయించి ఇంతవరకు ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా దానికి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు దాన్ని మళ్ళీ ఏం చేయాలి ఎలా చేయాలనే దాని మీద ఈరోజు ఒక చర్చ చేయడం జరిగింది ముఖ్యంగా నా అంతా శివారు ప్రాంతాలు శివారు ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ వాటర్ సప్లై ఎక్కడైతే ఉందో పూర్తి ఇబ్బంది పడుతున్నారు ఎముగనూరు టౌన్ లో ఆ ప్రాంతాలన్నిటి కూడా ప్రత్యేక నిధులు కేటాయించి వెంటనే అక్కడ ఇప్పుడు పోవడం జరుగుతుంది ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో దానికి వెంటనే పైప్ లైన్లు గానీ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ గానీ ఆ కార్యక్రమాలన్నీ పునరుద్ధరించి వీలైనంత వరకు ఎందుకంటే ఇప్పుడు ఇంకా మేము వచ్చి అధికారంలోకి వచ్చి ఒక పది పదిహేను రోజులు కూడా కావడం లేదు రేపు కేబినెట్ అసెంబ్లీ శాసనసభలో బడ్జెట్ అలకేషన్ అంతా అయిన తర్వాత ప్రత్యేకంగా ఎమ్మెంగనూరు మున్సిపాలిటీని అప్గ్రేడేషన్ కూడా చేయడానికి ముందుకు పోతున్నాం ఇంకా గతంలో నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కీర్తి శేషుల వారు గ్రేట్ వన్ మున్సిపాలిటీగా తెచ్చిన ఘనత వారిది మళ్ళీ ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా మా ఎమ్మెల్యూలు ప్రజల రుణం తీర్చుకునే విధంగా ఈ మున్సిపాలిటీని ఇంకా అప్గ్రేడేషన్ ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే కుక్కలు విహారం చేస్తున్నాయి ఇష్టం వచ్చినట్టు రానున్నట్టు వారం రోజుల్లో ఈ వారం రోజుల్లో సపరేట్గా నేను కమిషనర్ గారు కూడా ఆదేశించడం జరిగింది ఒక్క కుక్క కనబడినా ప్రసక్తే లేదు డాక్స్ వాడు పిలిపించి ప్రత్యేకంగా వారు ఒక చర్యలు తీసుకొని దాన్ని ఇబ్బంది పెట్టకుండా వేరే చోట డాక్స్ వాడని తీసుకొని చేయడం స్టెరిలైజేషన్ చేయడం ఈ చర్యలన్నీ తీసుకుని ఒక వారం రోజుల లోపల మీరు మార్పులు చూస్తారు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కలగకుండా వాటినన్నింటినీ తొలగించేటువంటి నిర్మూలించేటువంటి కార్యక్రమాన్ని అంటే ముక్కల్ని చంపకుండా ఇబ్బంది పెట్టకుండా వాటిని వేరే చోట తరలించే కార్యక్రమాన్ని ఇమ్మీడియట్ గా చేయబోతున్నాం అని చెప్పి తెలియజేస్తుంది అంతేకాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఏదైతే వాటర్ స్కీమ్ మా తండ్రి గారి కళ నా కళ ఈరోజు తాగడానికి ఎమ్మెగినూరుకు ఇరవై నాలుగు గంటలు ఇచ్చేటువంటి స్కీమ్ గతంలో గాజులు దిన్న ప్రాజెక్టు దగ్గర నుంచి తెచ్చినటువంటి ఆ ప్రాజెక్టు ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోలేదు గత ప్రభుత్వం ఈరోజు మళ్ళీ ఆ బాధ్యత తీసుకోవడం రానున్న సంవత్సరం సంవత్సరం ఉన్న లోపల ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టును మళ్ళీ మొదలు పెట్టించి ఎందుకంటే ఇప్పుడు రేట్లు మారింటాయి దాని ఎస్కలేషన్ పోయి ఉంటుంది అవన్నీ బడ్జెట్ అన్ని చూసుకున్న తర్వాత శాశ్వత త్రాగునీరు ఇరవై నాలుగు గంటలు ఇంటింటికి కులాయి తెచ్చేటువంటి ఆ ని మళ్లీ దాన్ని పునరుజ్జీవనం చేసి ముందుకు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ చివరి అంశం ఇక్కడ ఉన్నప్పుడు మీరు చూస్తే ఏదైతే మార్కెట్ మార్కెట్ గతంలో ఉన్నప్పుడు పూర్తిగా ఇబ్బందికరంగా అంటే చాలా పేదవాళ్ళు కొంతమంది కింద పెట్టుకుంటే వాళ్ళకు స్థలాలు లేవని చెప్పి బయటికి పంపించినటువంటి పరిస్థితి అదే రకంగా మార్కెట్కు ఐదు కోట్ల రూపాయలు నేను తెచ్చి మార్కెట్ మోడర్నైజేషన్ చేయాలని చెప్తే ఆ నిధులు ఏమైనా కూడా తెలియటువంటి పరిస్థితి ఈరోజు మళ్ళీ కమిషనర్ గారు మేము ఆదేశించడం జరిగింది ఇక్కడ కమిషనర్ గారు కూడా ఇప్పుడు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదైతే మనకు ఒక ప్రపోజల్ మార్కెట్కి ఆధునీకరణ గురించి సపరేట్గా తయారు చేసి పెట్టడం జరిగింది దాంట్లో కూడా ఇంకా ఏం చేయాలి ఏం విధంగా దాని మీద కూడా ఒక కార్యాచరణ చేసుకుంటూ ప్రిపేర్ చేయమని చెప్పడం జరిగింది దాన్ని కూడా ముందుకు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మార్కెట్ దాంట్లో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారం ఇటు వెజిటబుల్ కావచ్చు ఫ్రూట్స్ కావచ్చు మటన్ కావచ్చు ఫిష్ కావచ్చు చికెన్ కావచ్చు పౌల్ట్రీ కావచ్చు చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరికి కూడా భారం పడకుండా ఇబ్బంది కలగకుండా ప్రతి పేద వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు కూడా అందరికీ స్థలాలు ఇచ్చేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవడం జరుగుతుంది సో ఇవన్నీ ఈ రోజు మొదటి మీటింగ్ ఏదైతే ఉందో ఈ రోజు నేను ఇంగ్లీష్ శాఖ డిఎస్పీ గారు అదే రకంగా రానున్నటువంటి రోజున బక్రీద్ ఉంది బక్రీద్ పండుగకు ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మసీదుల ముందు ఈరోజు వర్షం పడింది కొంచెం గ్రావెల్ కూడా మెయింటైన్ చేసి అక్కడ నీళ్ల సప్లై కానీ వాటర్ సప్లై కూడా అన్ని కూడా చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది అంతేకాకుండా దానికి సంబంధించిన లాండ్ ఆర్డర్ కూడా డిఎస్పీ గారు మీ అంత కోఆర్డినేషన్తో ప్రశాంతంగా బక్రీద్ పండుగకి ఘనంగా జరుపుకునేటట్టు ముస్లిం మైనారిటీ సోదరులు ముందుకు పోతారని ఆశిస్తూ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ తర్వాత ఒకసారి మనం మళ్ళీ వార్డు పోతున్న ఫీల్డ్కి మార్చుకుని మళ్ళీ ఈ రోజు నేనే ఇనాగ్రేషన్ చేసే పరిస్థితి అంటే ఈ రోజు కమిషనర్ గారు మేము కూర్చొని రివ్యూ చేసినప్పుడు ఎన్ని నిధులు వచ్చాయి ఏం జరిగింది ఎంత ఉంది ఏమి సంగతి ఈ రోజు శ్వేతపత్రం ఎందుకంటున్నా టోటల్ గా ఈరోజు ఇక్కడ చూసినప్పుడు మీరు చూస్తే ఇది మున్సిపాలిటీ పరిస్థితి ఎన్ని నిధులు ఉన్నాయి జనరల్ ఫండ్ ఎంత ఉంది గతంలో నుంచి ఎంత ఉంది ఈ రోజు ఎందుకంటే దమ్ముగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పష్టంగా ప్రజల కోసం సేవ చేసేటువంటి ప్రభుత్వం ఈ రోజు ప్రజాప్రతినిధులు అంటే మేము ఈరోజు అధికారాన్ని ఏదో నెత్తిని కూర్చొని చలాయించడానికి కాదు వారికి సేవకులుగా చేయాలనేది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గారి ఆలోచన అదే రకంగా నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారి ఎమ్మెగనూరు అంటే కన్నతల్లి లాంటి ఎమ్మెగనూరు మాకు ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా ఎన్ని నిధులు ఉన్నాయి ఏమున్నాయి ఏ పొజిషన్లో ఉంది మున్సిపాలిటీ స్థితిగతులు ఏముంది ఎన్ని వర్క్స్ ఎన్ని పిలిచారు ఏం చేయబోతున్నారు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా నేనేదో గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా మా అధినాయకులు ఈరోజు చేశారు ఒక పని గొప్ప పని పరిపాలన సాగాల ఇప్పుడు టెండర్లు పిలిచారు వర్కులన్నీ ఇచ్చారు ఆ నిధులు మేము తెచ్చిన నిధులే పేర్లు మార్చి ఈరోజు నిధులు పెట్టి చేశారు కానీ మేము ఆపడం లేదు ఈరోజు నేను కొట్టి వెంటనే ప్రారంభిస్తున్నాం అంటే ఏదైనా కానీ పరిపాలన అంటే గవర్నమెంట్లు మారిన ప్రజలకు ఇబ్బంది పడే కార్యక్రమాలు చేయకూడదు ఈరోజు అందుకే దాంట్లో భాగంగా మళ్ళీ మేము కూడా దీన్ని రద్దు చేసి మళ్ళా టెండర్లు పిలిచి మళ్ళా ఏదో చేయాలనేది కాకుండా వారు చేసింది కార్యక్రమాలు మా డబ్బులే అంటే ఆ రోజు ఆ ప్రభుత్వంలో డబ్బులే ఈరోజు మళ్ళీ ఫోర్టీన్త్ ఫైనాన్స్ అని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అని ఆటోమేటిక్గా పరిపాలన అన్న తర్వాత గవర్నమెంట్లు అన్న తర్వాత మారిన తర్వాత కంటిన్యూస్ ప్రాసెస్ ఇది దీన్ని కూడా కొనసాగిస్తున్నాం అని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తాం సార్ డెవలప్మెంట్ అత్యంత ఫస్ట్ ప్రియారిటీ తాగడానికి నీళ్లు తర్వాత శానిటేషన్ మర్చిపోయాయి శానిటేషన్ కూడా చెప్పాను ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది మీరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు అది కూడా కోర్టులో ఉంది నిర్ణయం అది గతంలో అనుకున్నాం దాన్ని ఏమి ఇంప్లిమెంటేషన్ చేయాలి అనేది డైరెక్షన్ ఇస్తాను నేను గతంలో చెప్పాను